సార్ ఈజ్ దేర్ ఎనీ ప్రాపబిలిటీ టు ఇంక్రీజ్ ద సైజ్ ఆఫ్ పెనిస్ పెనీస్కి ఒక సైజు అంటే పెంచొచ్చా మనం ఇంక్రీస్ చేసేదన్న అవకాశాలున్నాయంటా ఎస్ ఎస్ డెఫినెట్లీ డెఫినెట్లీర్ ఆర్ సర్టన్ మెడిసిన్స్ హుచ్ క్యాన్ ఇంప్రూవ్ ద సైజ్ ఆఫ్ ద పెనిస్ దీ నెంబర్ టూ ఈజ్ లైక్ మనము అంత ఆలోచన పెట్టుకోకముందే మనము చూడాలి ఎగ్జాక్ట్లీ వెదర్ సంబడి హాస్ గట్ ఏ వెరీ స్మాల్ సైజ్ పెనిష్ ఆర్ నాట్ ఓకే సో ఆ టాపిక్కి మనం వచ్చామనుకో అక్కడ క్వశ్చన్ మార్క్ ఏమొస్తుందంటే వాట్ ఈజ్ యువర్ పెనిష్ సైజ్ ఓకే సో ఇఫ్ ఇట్ ఈస్ సపోజ్ వెన్ ఇట్ ఈజ్ ఇరెక్టెడ్ ఆల్రెడీ ఇరెక్షన్ వచ్చిన తర్వాత వెదర్ ఇట్ ఈజ్ లెస్ దెన్ ఫోర్ ఇంచెస్ ఆర్ నాట్ ఓకే దట్ ఈస్ ద క్వశ్చన్ మార్క్ అక్కడ ఇన్ కేస్ ఇఫ్ ఇట్ ఈస్ లెస్ దెన్ ఫోర్ ఇంచెస్ ఓకే దట్ మీన్స్ యూ యువర్ పెనిస్ ఈస్ లిటిల్ బిట్ అప్ షార్ట్ అని అనుకోవాలి అదర్వైజ్ ఇఫ్ యూ హ్యావ్ మోర్ దెన్ ఫోర్ ఆర్ ఫోర్ ప్లస్ ఆఫ్టర్ గెటింగ్ ఇరెక్షన్ దట్ ఈ ఉండాలి యాక్చువల్గా దట్ ఈస్ ద ఐడియల్ Size of the penis. Okay. Five okay. Uh, but if you think of western countries, it is yeah, something different. different yes. And here, some people they have the bigger size of penis, like they have up to six and a half, seven, like that also it is mm. there. Actually, I am talking about India. If you think of western countries, uh, then uh, their size is different. It is uh, if you think of nine plus. Okay. Yeah. Mm. So, uh, that is the size of the penis there. Mm. Because their culture is different, their food habit is different, their climatic effect is different there. So, normally um, happens. Okay. Mm. So, if you think of uh, uh, small pennies, if it is less than 4 inches, then you should think that your penny size is small. Okay. Less than 4? Four. 4. Okay. Okay. సో దట్ ఈజ్ నెంబర్ వన్ అండ్ వెదర్ ఇట్ ఈస్ జెనెటిక్ ఆర్ నాట్ లేకపోతే ఒకరికి అక్కడ ఏమవుతుందంటే వీ షుడ్ థింక్ లైక్ మీకు సపోజ్ మ్యారేజ్ వరకు అన్నీ బాగానే ఉంది ఆఫ్టర్ మ్యారేజ్ టూ ఇయర్స్ తర్వాత పెనీస్ కొంచెం చిన్నగా అయిపోయింది లేకపోతే మీకు డయాబెటీస్ వచ్చేసింది డయాబెటీస్ వచ్చిన తర్వాత ఒకరికి చిన్నగా అయిపోయింది ఓకే లేకపోతే ఒకరు చాలా రోజు వరకు ఈ ఇంగ్లీష్ మెడికేషన్స్ అన్ని వాడుతున్నారు ఓకే వాడిన తర్వాత వాళ్ళకు చిన్నగా అయింది అప్పటి వరకు బాగానే ఉంది సైజ్ మేబీ అరౌండ్ ఫైవ్ ఆర్ ఫైవ్ ప్లస్ ఇస్ దేర్ బట్ సడన్లీ ఏమైందంటే ఒక్కోసారి ఏమవుతుంది సడన్లీ సింక్ అయిపోతుంది ఓకే ఇఫ్ దట్ ఈస్ ద కేస్ దే క్యాన్ ఎన్హాన్స్ ద సైజ్ ఇన్ అ మంత్ ఆఫ్ టైం ఒక నెల వాళ్ళు వాళ్ళు పెంచవచ్చు ఎస్ సో ఐ హ్యావ్ సడన్ మెడికేషన్ So they can increase the size in these cases, okay. but if you think, like uh, right from the birth, Meru, suppose uh, you have come to 20 plus age, and 24 plus age, tarawata penis size suppose okay, uh, means it is coming to around three or maximum three and half like that, then it is something different, but they are actually. द प्रॉल इज लाइज आफ्ट थर्टी इज येडिसन विच ई हली वर्क थर्टी इफ यू थिंकअ दर्टिकुलासन ईज कमिंग आफ्टर थर्टी इयर्स एजुरा कुदर इज कंप्लीट डिफरेंट के दट दे मिजिट मी అండ్ మస్ట్ కమ్ టు మై క్లినిక్ అండ్ వాళ్ళ కండిషన్ ఎట్లా ఉంది వాళ్ళకు ఎప్పుడు అది స్ట్రింక్ అయింది లేకపోతే బార్త్ నుంచి వాళ్ళకు చిన్నగా ఉంది అండ్ బై బార్త్ ఇన్ కేస్ చిన్నగా ఉంది అంటే లైక్ ద మెడిసిన్ విల్ బి డిఫరెంట్ అండ్ దట్ కుడ్ బి ఇంప్రూవ్డ్ బిఫోర్ ద థర్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ హిట్స్ కెనాట్ బి డన్ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ లోపలే ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ దే లోపల దాట్ ఈస్ ఇఫ్ ఇట్ ఇస్ లైక్ జెనెటికలీ హ్యాపెన్ ఓకే జెనెటికలీ హ్యాపెన్ అదర్వైజ్ బై బార్త్ ఒకరికి పెని పెనిస్ చిన్న చిన్నగా ఉంది అంటే మాత్రం అది అప్లికేబుల్ అక్కడ ఓకే బట్ ఎలా నేను చెప్పేది అది కాదు సపోజ్ లెడస్ ఒకరికి థర్టీ ఫైవ్లో మ్యారేజ్ అయింది లేకపోతే థర్టీ ఇయర్స్కు మ్యారేజ్ అయింది థర్టీ ఇయర్స్కు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకు సపోజ్ థర్టీ ఫైవ్కు వాళ్ళకు పెనిస్ అయిపోయింది లేకపోతే వచ్చేసింది దానివల్ల వాళ్ళకు పెనిస్ చిన్నగా అయిపోయింది సో దట్ ఈ పాసిబుల్ దో దే ఆర్ థర్టీ ప్లస్ వాళ్ళకు ఎస్ బట్ సపోజ్ ఒకరికి చిన్నప్పటి నుంచి వాళ్ళకు పెని సైజ్ బాగా చిన్నగా ఉంది ఓకే బట్ అప్పుడు వాళ్ళ థర్టీ ఇయర్స్ లోపల నా దగ్గరికి రాలే అప్పుడు ఇట్స్ నాట్ పాసిబుల్ టు ఓకే క్లియర్ సపోజ్ థర్టీ ఇయర్స్ లోపల వాళ్ళు వచ్చారంటే వాళ్ళకు చేయొచ్చు ఆఫ్టర్ థర్టీ సేమ్ గై కమ్ టు మీ దట్ నాకు చిన్నప్పటి నుంచి చిన్నగా ఉంది అని చెప్తున్నారంటే వాళ్ళ గురించి దర్ ఇస్ నో ట్రీట్మెంట్ యాక్చువల్లీ దే హ్యావ్ టు గో ఫర్ సర్జరీ ఓకే సో పెనైల్ ఇన్ప్లాంట్ ఈ రిక్వైర్డ్ దేర్ సో దట్ కాస్ట్లీ అఫేర్ సో దట్ ఈస్ సంథింగ్ డిఫరెంట్ సో ఓకే దట్ దే కెన్ గో ఫర్ దాట్ బట్ హియర్ వాట్ హ్యాపెన్స్ ఇఫ్ ఇట్ ఇస్ లెస్ దెన్ థర్టీ ఇయర్స్ ఏజ్ అండ్ ఒకరుకు స్టార్టింగ్ నుంచి వాళ్ళకు చిన్నగా ఉంది అంటే దర్ ఈజ్ ఏ పాసిబిలిటీ ఫర్ ఎన్హాన్సింగ్ ద సైజ్ బిఫోర్ థర్టీ ఇయర్స్ ఏజ్ థర్టీ ఇయర్స్ దాటిపోయింది తర్వాత వాళ్ళ నా దగ్గరికి వచ్చారంటే ఎలాంటి వాళ్ళకు కుదరదు నో ట్రీట్మెంట్ దెన్ దో ఫర్ సబ్జరీస్ दट इज द आलटरनेट सोल्यूशन सपोज थर्टी इयर्स तरह को चालक मे बी द रीजन मे बी एक्सेव मेडिसनल इंटेक् दट इज नंबर वन द नंबर टू इज मे बी हि मस्ट बी हैविंग सम ट्रॉनिक प्रॉब्लमस अदरव ही मस्ट बी हैविंग डयाबेटीज अदरव मे बी हि हेज गट एनी अदर हेल्थ इश्यूस లైక్ క్యాన్సర్స్ అండ్ ఆల్ డ్యూ టు దట్ పెనిస్ ఈజ్ బికమ్ స్మాల్ అదర్వైజ్ హీజ్ ఇన్ టు వెరీ లాంగ్ టర్మ్ స్ట్రెస్ డ్యూ టు దట్ ద పెనిస్ ఈజ్ బికమ్ స్మాల్ ఓకే ఇఫ్ దోస్ ఆర్ ద ప్రాబ్లమ్స్ దెన్ ఇట్ కుడ్ బి ట్రీటెడ్ ఈవెన్ ఆఫ్టర్ ద థర్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఆల్సో వాళ్ళకు ఎంత ఏజ్ ఉన్నా సరే కూడా వాళ్ళకు ట్రీట్మెంట్ చేయొచ్చు అండ్ వాళ్ళకు పెనిస్ సైజ్ అగైన్ నార్మల్ సైజ్కు వచ్చేస్తాయి ఓకే మధ్యలో స్వింక్ అయితే ఇప్పుడు అర్థమైందా సో డిఫరెన్స్ ఇస్ దిస్ ఉంది మెడిసిన్స్ విల్ బి డిఫార్ బట్ ఒకరికి చిన్నప్పటి నుంచి ఇన్ కేస్ స్పెనింగ్ సైజ్ తక్కువ ఉంది వాళ్ళ నా దగ్గర థర్టీ ఇయర్స్ లోపల వచ్చారు అంటే ఇమిడియట్లీ ఇట్ విల్ గెట్ క్లీక్ సో వాళ్ళకు ఇమీడియట్ ఇంప్రూవ్ అవుతుంది ఆ కేసు తప్ప మిగిలిన ఏ కేసు అయినా సరే వస్తే ఎస్ సో ఈవెన్ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ ఆల్సో ఇఫ్ ది ఆర్ కమింగ్ ఆల్సో సపోజ్ వాళ్ళకి మధ్యలో సీక్ సీక్వైందంటే వాళ్ళకి ఎన్హన్స్ అవ్వడం అవకాశం సో దాట్ ఈస్ యా ఐ హ్యావ్ సమ్ వెరీ వెరీ గుడ్ మెడికేషన్ ఫర్ దాట్ సో దె క్యాన్ ఎన్హాన్స్ ద సైజ్ బట్ అక్కడ లైఫ్ స్టైల్ ఆల్సో ఈజ్ వెరీ ఇంపార్టెంట్ దే మస్ హబ్ డైలీ బేసిస్లో ఫ్రూట్స్ ఇంటెక్ ఉండాలి ज्यूसब

అంటే కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఎవరితో చెప్పుకోలేని సిచువేషన్స్ కొన్ని ఉంటాయి లైక్ ఫ్రెండ్స్తో వైఫ్ తో కూడా చెప్పలేని సిచ్యువేషన్ వాళ్ళు ఎవరిని కన్సల్ట్ కావాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక సూసైడ్స్ కూడా వెళ్తున్నారు కొంతమంది యా సో అందరికీ దిస్ ఇస్ గుడ్ ఇంటర్వ్యూ లైక్ సార్ కూడా చాలా చాలామంది క్యూరియ చేసిన వ్యక్తి అయితే సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఒకసారి సార్ మీ కన్సల్ట్ అయితే సో పక్క మీ లైఫ్ మంచి హ్యాపీగా కొనసాగుతుందని చెప్పి మేము నమ్ముతున్నాం సో టైం ఇచ్చినందుకు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ